ఒకసారి కొడితే 3 సార్లు మోగాలంట. మోగుద్దా? 2 సార్లు మోగి ఆగిపోద్దా? అసలు మోగదేమో, నాకు టెన్షన్గా ఉంది.
అబ్బా ఉండండి, శుభకార్యం జరుగుతుంటే మీ అపశకునాలు. అది మోగకపోతే నేనే వెళ్ళి కొట్టేస్తాను.
అమ్మా, నిన్నెప్పుడూ ఏమీ కోరలేదు. మా పెళ్లి జరిగేలా ఆశీర్వదించమ్మా.
రాంభక్త హనుమాన్జీకి జై.
అర్రే అర్రెర్రెర్రే, ఆకాశంలో హోలీ పండగ జరిగిపోతున్నట్టు ఎన్ని రంగులు. సూర్యుడు కమ్మరి కొలివిలోంచి కాలొచ్చిన ఎనపొండలాగా ఎంత ఎర్రగా సలసల్లాడిపోతున్నాడు. నిన్న ఎత్తడి కొట్టు సత్తయ్య గాని మర్డర్ చేశాం కదా, ఆడి రక్తం వెళ్ళి అంటుకున్నట్టుంది. ఆకాశానికి ఎత్తడి రంగు వచ్చేసింది. శబాస్!
ఏంటండి వాడు డప్పు అలా వాయించేస్తున్నాడు?
అదే మరి, ఒక్కొక్కప్పుడు ఎమోషన్ ఎక్కువైపోయి అసలోడికి బదులు నీలాంటోడిని వేసేయకుండా కంట్రోలింగ్ కంప్యూటర్ తోల్డప్పు. మేము ఆగా, నువ్వు ఆగవా?
హాయ్ నాన్న, సినిమాకి వెళ్దామా సర్కస్కి వెళ్దామా?
నువ్వు దేనికంటే దానికేనమ్మా. భూమి మీద సుడిగాళ్ళు తిరుగుతున్నాయంటే దీనివల్ల.
సార్, మీ అమ్మాయి పెద్ద తిరుగుబోతండి.
అర్రే అర్రెర్రెర్రే,
అమ్మో, తిరుగుబోతంటే మీరు అనుకున్నట్టు ఆ టైపు తిరుగుబోతు కాదండి. గిరగిరా రంగుల రాటం తిరుగుతుంది చూడండి, అదండి.
ఈ మాట నేను కొట్టక ముందు చెప్పాలి. ఇది కడుపులో ఉన్నప్పుడు దీని అమ్మ ఫ్లయింగ్ సాసర్ చూసింది, అందుకే ఇది ఎలా తిరిగేది అయింది, నీ భాషలో తిరుగుబోతయింది.
హాయ్ నాన్న, టిఫిన్ రెడీ, కాఫీ రెడీ, స్నానం చేస్తే వేడి వేడిగా తినొచ్చు.
అర్రే అర్రే అమ్మ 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 అమ్మ, గిలగచ్చకాలి తల్లి, ఆగిపో ఆగిపో, తిరక్క. అరే తిరగద్దు, ఆగిపో. అరే తిరగ ఇప్పుడు. అరే కదల, నీ చుట్టూ నువ్వు ఎప్పుడన్నా తిరగచ్చమ్మా. రేపు నీ బావ వస్తున్నాడు, ముందు ఆడిని నీ చుట్టూ తిప్పుకో.
హాయ్.
సార్, నేను ఒక మాట అడుగుతాను, మళ్ళీ కొట్టరు కదా?
అది నువ్వు పేలే పేలాపన మీద ఆధారపడి ఉంటది.
మీది మర్డర్లు చేసే ఫ్యామిలీ కదా, మీ అమ్మాయికి మంచి మర్డర్లు చేసేవాడి నుంచి పెళ్లి చేయొచ్చు కదా, ఉద్యోగం చేసే బావ నుంచి పెళ్లి చేస్తానంటారేంటండి?
ఒరే నువ్వు ఎదవలా ఆలోచించావు, నేను ఎలల్లా ఆలోచించాను. మా వివేక్ ముత్తాత పెత్తపరిగల సుబ్బయ్య తీసుకో అమ్మ, తన బీరు ఫ్యాక్టరీ, ఊలు ఫ్యాక్టరీ, ఊళ్ళో సగం పొలం తన మునిమనవాణ్ణి కట్టుకోబోయే అమ్మాయికి చెందాలని ఓ గురువింద గింజలు ఇంకెటీలు నామా సచ్చాడు. ఇప్పుడు దాన్ని కట్టుకుందనుకో, ఆస్తి మొత్తం దేనిదైపోద్ది, మన మద్దతుల సెంటర్ ఏకంగా బీర్లు ఫ్యాక్టరీలు పెట్టేసుకోవచ్చు. శబాస్! అమ్మ గలగచ్చుకెళ్తే బావ వచ్చేస్తున్నాడు, నువ్వు నిశ్చితార్థానికి రెడీ అయిపో. దా దా.
ఏంటి నిన్నొక్క సిల్లే ఉండాలి, వాడు 3 సిల్లులున్నాయేంటి?
ఇవే సిల్లులు మా తల్లి.
అయ్యో బాబోయ్, ఇదేంటి ఇంత పెద్ద సిల్లుడిపోయింది?
ఇదిగో, మనం ఏ సామాన్లైనా అమ్ముదాం గానీ ఇతర సామాన్లు మాత్రం అమ్మడానికి ఒప్పుకోను.
ఏ?
ఎందుకంటే ముందు ముందు బంగారం కంటే ఇతరే పిరుమవుద్దని బెమ్మంగారి కాలజ్ఞానంలో రాశారు.
అర్రెర్రెర్రే, ఓర్ నా బావ, ఆడి పెళ్ళం ఓ నా చెల్లి. బింది బొక్కలకి లెక్కలు, లెక్కలకి లెక్కలు తర్వాత చూసుకోవచ్చు, ముందు బతుకు బొక్కలు చూసుకోండి. అమ్మ గెలకెచ్చకెళ్తాయి. దా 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 దా.
ఆగమ్మా, ఆగాగు.
మీ తాకట్టు ఇరాట పర్వానికి నేను కీచకుణ్ణి. ఇనప సూదుల తాకట్టు దగ్గర నుంచి ఎత్తడి బిందెల దాకా పెంచాను. ఆ హక్కుతోటి మీ అబ్బాయికి మా అమ్మాయినిచ్చి నిశ్చితార్థం టంకం వేసేయడానికి ముహూర్తం పెట్టుకుని వచ్చాను.
ఆడు ఒప్పుకోవద్దు.
ఏంటి ఒప్పుకునేది? ఒప్పించాలి కానీ మేము లోకు అయిపోయామా? వేసామంటావా? ఆగాం, నువ్వు ఆగిపో. నాకు మోసం వస్తే మోసం వచ్చేద్దని తెలుసు కదా నీకు. లాడనైతే నాతో చెప్పు, బుస్స్ అయితే నేను లేనని చెప్పు. ఇదిగో అమ్మాయి, ఇవాళ రాహుకాలంలో నువ్వెవరిని గుద్దితే పువ్వులు తినకు పుణుకులు కొనిస్తాను. ఆడితో నీకు లగ్గం లింకడిపోద్దని మీ ముత్తాత పెత్త పరిగెల సుబ్బయ్య రాయించిన నీ జాతక చక్రంలో ఉంది. సరిగ్గా ఇవాళ రాహుకాలంలోనే మీ బావ వస్తున్నాడు, అడుగో వచ్చేస్తున్నాడు. అమెరికా వాడు బాంబుల గురి తప్పకుండా గుద్దే వెళ్ళిపో. మాట్లాడకండి, దృశ్యం చూడండి. అర్రే అర్రే అర్రే, గురి తప్పి రాంగోని గుద్దేసింది.
నాకు నువ్వు, నీకు నేను, ఒకరికొకరం నువ్వు నేను.
అర్రే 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 అర్రే, అబ్బా అమ్మా, అయ్య బాబోయ్, ఏంటిది?
భలే గుద్దావు డార్లింగ్.
ఏదో గురి తప్పి గుద్దితే దానికి ఎంత పెద్ద టైటానిక్ ఇచ్చేయాలా? అయ్య బాబోయ్, ఏంటో వదిలితే రంగులు రత్న తిరిగేస్తున్నారు వీళ్ళు. సమయానికి కత్తి తేడా మర్చిపోయాను. ఏయ్, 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 నువ్వు
ప్రియా.
నాన్న, రేపు మనం హైగ్రీపురం వెళ్ళాలి.
అక్కడి నుంచే కదరా వచ్చావు.
అల్లుడు, నిశ్చితార్థం పల్లి పట్టుకొచ్చేసాను.
అదేంటి, నా మనసు నీకెలా తెలుసు మామయ్య?
ఈ దిశ ఎవరు నిలబడి ఇంట్లో పొయ్యి మీద కూర ఉడికిందో లేదో చెప్పగలను, ఆ మాత్రం కనిపెట్టలేనా?
నాన్న, హైగ్రీపురంలో నేను ఒక అమ్మాయిని చూశాను, నాకు బాగా నచ్చింది, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. మిమ్మల్ని నిశ్చితార్థాన్ని తీసుకెళ్ళడానికి వచ్చాను.
కట్నం ఏమాత్రం ఇస్తారో?
పెళ్లి ఖర్చులు కూడా మనమే పెట్టాలి.
అలాంటి దిక్కుమాల సంబంధానికి నేను ఒప్పుకోను.
ఒప్పుకుంటే నా పెళ్లికి మీరే పెద్దలు, లేదంటే నా పెళ్లికి నేనే పెద్దని.
చూసావా, లవ్ సినిమాలు చూసి ఎలా చెడిపోయాడో? తల్లిదండ్రిని సమర్థించే సినిమాలు ఒక్కడు తీయడం లేదు.
అలా తీస్తే ఆ సినిమాలు ఆడవు, ఆఖరికాళ్ళు అమ్మా బాబులే చూడరు.
చూసావన్నయ్య ఇలా చేయి దాటిపోయాడు.
లవ్ స్టోరీ క్లైమాక్స్ ఎవడి చెయ్యి దాటినా ఎలని చెయ్యి దాటదు. ఏం చెయ్యాలో ఆడే చూసుకుంటాడు.
హలో హలో, ఇంతకీ మీరెందుకు నవ్వినట్టు?
ఎలా నవ్వాలి కాబట్టి నవ్వాను.
చా.